ఏపీలోని మహిళలందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరో శుభవార్తనైతే అందించబోతూ ఉంది. ప్రతి ఒక్కరి ఖాతాల్లోకి ప్రతి నెల 1500 రూపాయలు జమ చేసే విధంగా ఈ ప్రణాళికలు అయితే సిద్ధమవుతున్నాయి. దీనికి Adabidda nidhi అంటూ మనకి సూపర్ 6 పథకాల్లో ఒకటిగా పేరు పెట్టినట్లు మనకి తెలిసింది. అయితే చాలామంది మహిళలందరూ కూడా ఎదురు చూస్తున్నారు ఈ పథకం కోసం. త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ప్రారంభించాలని భావిస్తుంది. అయితే ఈ డిసెంబర్ నెలలో దీనికి సంబంధించి నియమ నిబంధనలు అనేవి ఖరారు చేయనున్నారు. ఆ తర్వాత మనకి దీనిపై ఏమైనా అభ్యంతరాలు ఉంటే మాత్రం అవి తీసుకొని మనకి చర్చ జరిపిన తర్వాత అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవబోతుంది. సో డిసెంబర్లోనే రేషన్ కార్డులకు సంబంధించి ప్రక్రియ స్టార్ట్ అవ్వాలి. కానీ ఎటువంటి ఆప్షన్స్ లేక ఇంకా అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ కాలేదు. దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వం ఇంకా వాటికి సంబంధించి ఏవి కూడా గైడ్లైన్స్ అయితే జారీ చేయలేదు.
ఈ Adabidda nidhi పథకం కోసం అర్హత ప్రమాణాలు చూస్తే తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్లో శాశ్వత నివాసితురాలై ఉండాలి, ఆర్థికంగా వెనుకబడిన నేపథ్యానికి చెందిన వారే ఉండాలి, ఇక 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల మధ్య ఉండాలి. ఇక ఈ Adabidda nidhi పథకం కోసం అవసరమైన పత్రాలు ఒకసారి చూస్తే ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలి, దాంతోపాటు మీకు సంబంధించిన అడ్రస్ ఉండాలి, మొబైల్ నెంబరు, అదేవిధంగా కరెంటు బిల్లు, ఇంటి యొక్క address proof, PAN card, bank account, దానికి తప్పనిసరిగా ఆధార్ కార్డు, పాన్ కార్డు ఇవన్నీ కూడా లింక్ అయి ఉండాలి. దాంతోపాటు ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనేది కూడా తప్పనిసరిగా అయితే మీరు మీ దగ్గర అయితే ఉంచుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీ దగ్గర ఉంచుకొని మీ దగ్గరలో ఉండే సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది.
అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ Adabidda nidhi పథకానికి సంబంధించి మహిళలందరికీ కూడా 1500 అయితే ఇవ్వబోతున్నారు. ఇప్పుడైతే ప్రజెంట్ మనకి సంక్రాంతి నుంచి అయితే మహిళల కోసం ఉచిత బస్సు ప్రయాణాన్ని తీసుకురావాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తూ ఉంది. సో దీనికోసం ఇప్పటికే అంతా కూడా సిద్ధం చేస్తూ ఉన్నారు. ఎప్పటికైనా కానీ ఈ పథకాన్ని ప్రారంభించే తీరుతారు. ఇక మరో పక్క చూస్తే ప్రతి ఒక్క మహిళకు కూడా మనకి ఈ అమ్మఒడి పథకం కావాలి, అదేవిధంగా ఈ ప్రతి నెల 1500 కావాలనే పథకం మీద ఎక్కువగా ఆశలు చూపుతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి అయితే రావడంతో దీని మీద కూడా రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు అయితే కొనసాగిస్తుంది. త్వరలోనే దీని మీద విధి విధానాలు అనేవి ఖరారు చేసేందుకు కేబినెట్ భేటీలో వీటిపై నిర్ణయం కూడా తీసుకోబోతున్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే NPCI link ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు పడేదానికి చెకింగ్ అనేది చేయబోతున్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఈ అన్నీ కూడా సక్రమంగా ఉన్నట్లయితే జనవరి నెలలోనే Adabidda nidhi 1500 రూపాయల పథకం ప్రారంభం.